తొలి ఏకాదశి ప్రాముఖ్యత. ఆషాఢమాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. దీనినే శయన ఏకాదశి అని కూడా అంటారు. ఇప్పటి వరకు ఉత్తర దిక్కున ప్రయాణించిన సూర్యుడు ఈ రోజు నుంచి దక్షిణ దిశగా ప్రయాణించడం వల్ల దక్షిణాయనంగా పరిగణిస్తారు. ఈనాటి నుంచే చాతుర్మాస్య వ్రతాన్ని ఆరంభిస్తారు. వ్రత దీక్షాకాలంలో వచ్చే ఏకాదశుల్లో ఆషాఢ శుద్ధ ఏకాదశే మొదటిది కావడం చేత ఇప్పటి నుంచి ఒకదాని తరువాత మరొకటిగా వచ్చే పండుగల పర్వానికి ఇదే నాంది కనుక ఈ పండుగను తొలి ఏకాదశిగా వ్యవహరిస్తారు. నేటి నుంచి నాలుగు నెలల పాటు విష్ణుమూర్తి పాలసముద్రంలో శేషపాన్పుపై శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడని పురాణ ప్రసక్తి. అందుకే దీన్ని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఏకాదశి వ్రతాన్ని శైవ, వైష్ణవ, సౌరది మతస్థులందరూ విష్ణు ప్రీతి కోసం ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించేవారు దశమి నుంచే సాధనలో కొనసాగుతారు. దశమి నాడు ఒకపూటే భుజించి నియమాలను పాటిస్తూ నాలుగు నెలల పాటు బెల్లం, తైలం విడిచిపెట్టాలి. కాల్చి వండిన ఆహారం గుమ్మడికాయ, చెరకు, కొత్త ఉసిరికాయ, పుచ్చకాయ, చింతపండు, తేనె, పొట్లకాయ, ఉలవలు, మినుములు వాడకపోవడం మంచిది. నిత్యం దైవస్మరణ చేస్తుంటే దేహేంద్రియ మనోబుద్ధులు చక్కగా సహకరిస్తాయి. ఏకాదశి నాడు ఆచరించే వ్రతంలో ఉపవాసం ఒక ముఖ్య భాగం. తులసి తీర్థం తప్ప మరేమీ తీసుకోకూడదు. ద్వాదశి నాడు ఉదయమే నిత్య పూజలు చేసి శ్రీ మహావిష్ణువుని పూజించి ఉపవాస దీక్షను విరమించాలి. ద్వాదశి నాడు అతిథి లేకుండా భుజించరాదు. ఇలా నియమాలను పాటిస్తూ ఉపవాస దీక్షతో ఇంద్రియ నిగ్రహంతో శ్రద్ధాభక్తులతో ఆచరించే ఏకాదశి వ్రతం వల్ల విష్ణు సాముజ్యం, ఇహలోకంలో సకల సంపదలు ప్రాప్తిస్తాయని ధర్మసింధు తెలియజేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వలన, గోవుని పూజించడం వలన వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని పురాణ వచనం. ఈరోజు ముఖ్యంగా పేలాల పిండిని స్వామివారికి నివేదించి అందరికీ ప్రసాదంగా పంచుతారు. పేలాల పిండి పితృదేవతలకు కూడా ఇష్టమైనదిగా చెప్తారు. ఈ విధంగా పితృదేవతలను కూడా స్మరించుకోవడం జరుగుతుంది. ఇందులోని చక్కటి ఆరోగ్య సూత్రం గమనించినట్లయితే వర్ష ఋతువు ప్రారంభమయ్యే కాలం కాబట్టి బయట ఉష్ణోగ్రతలకు అనుగుణంగా శరీరం అనేక మార్పులకు లోనవుతుంది. శరీరానికి పేలాల పిండి వేడిని కలుగజేస్తుంది. కావున ఈరోజు అందరూ పేలాల పిండిని తినాలని పెద్దలు చెప్తారు.